And stretch and stand on your toes. Now relax your hands and come down. One more. Breathe out, bend to the right side and take your left hand and come to the center. Now breathe out, bend to the left side. Relax. Come to the center.
Yoga డేకి హార్దిక శుభాకాంక్షలు. మీ అందరికీ ఫిట్నెస్ మంచి ఉంది. బహుశా ఆర్ఐ గారు మంచి ఫిట్నెస్ వాళ్ళకి సెలెక్ట్ చేసి తీసుకువచ్చారా? I request మీ అందరికీ ఇదే విధంగా మీ ఫిట్నెస్ మెయింటైన్ చేయండి. Yoga is not one day. ఒక రోజు మనము యోగా డే సెలబ్రేట్ చేస్తున్నాము, కానీ యోగా ప్రతిరోజు ప్రతి బ్రీదింగ్ యోగా ఉంది. డేకి కూడా అవసరం లేదు. డేలో దాదాపు మేము 21,000 టైమ్స్ బ్రీత్ చేస్తాము. ఈ అన్ని బ్రీదింగ్ ఒక యోగాకి భాగం ఉంది. మీరు కాన్షియస్ గా బ్రీత్ చేసిన, కాన్షియస్ గా అంటే జాగ్రత్తగా ఉండి, మనము వెళ్తున్నప్పుడు చెప్తున్నాము కదా, జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళడానికి టైంలో జాగ్రత్తగా ఉండండి, ఉండడానికి టైంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడ ఉంటే మీ పోస్చర్, మీ బ్రీదింగ్, మీ థింకింగ్ అందరు మీ కంట్రోల్ మీద ఉండాలి. ఆ సెల్ఫ్ కంట్రోల్, ఆ ట్రైనింగ్ మనకు యోగాతో వస్తది. మీకు మీ మీద కంట్రోల్ అయితే బయట ఎంత ప్రాబ్లం ఉన్నా కూడా మీరు సమాధానం చేసుకోవచ్చు. ఇదే మనకు ఇండియన్ ఫిలాసఫీ. వేరే వాళ్ళకి గెలిచిన ముందు మనము మనకు ఉన్న వీక్నెసెస్, మనకు ఉన్న ప్రాబ్లమ్స్, మనకు ఉన్న భయం మీద గెలవాలి, మనకు ఉన్న లిమిటేషన్స్ మీద గెలవాలి. బాడీలో మనకు రెండు కాళ్ళు ఇవ్వడం జరిగింది, కానీ అప్పుడు అప్పుడు ఒక కాలు మీద ఉండి మనకు వాల్యూ అర్థమవుతుంది. ఒక కాలు మీద మనము స్టాండింగ్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఎంత బ్యాలెన్స్ కి అవసరం. ఈ బ్యాలెన్స్ మన లైఫ్ లో ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది. సో మీ అందరికీ మళ్ళీ ఒకసారి చాలా చాలా thanks. Organise చేసిన మన ఏసీపీ సిఆర్ గారికి, ఆర్ఐ గారికి, అందరు ఆఫీసర్స్ కి, మెన్ కి, ఇక్కడికి వచ్చిన మనకు గైడ్ చేసిన గైడ్స్ కి, యోగా టీచర్స్ కి అందరికి చాలా చాలా thanks.